Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: తన స్నేహితుని కొరకు ఏమి పెట్టినవాడు ఎక్కువ ప్రేమ కలిగిన వాడు? ఆప్షన్ ఏ ఆస్తి, ఆప్షన్ బి డబ్బు, ఆప్షన్ సి ప్రాణము, ఆప్షన్ డి బంగారము. సరియైన జవాబు ప్రాణము. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టివాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు. ఇది యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఈ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించును. రెండవ దిన వృత్తాంతములు ఇరవయవ అధ్యాయము పదిహేనవ వచనం. Have a nice day.